ప్రార్థన ఆలకించే దేవుడు మనకున్నాడు. ప్రార్థనకు చెలించిపోయే కన్న తండ్రి ఒకడున్నాడు. ఏడుస్తూ ఉంటే ఆదమరిచి నిద్రపోయే పిచ్చి తల్లి భూమి మీద ఉంటుందేమో కానీ నా దేవుడు కన్నీటిని దాటి పోలేని దేవుడు ఉన్నాడని ఈరోజు మీకు మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి. సమాధుల తోటల్లోకి వెళ్ళి మరీ ఒక ఒంటరి మహిళ దగ్గరికి వెళ్ళి చీకట్లో వెళ్ళి, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు అడిగే వ్యక్తులు ఎవరన్నా ఉన్నారా? ఈ రాత్రి నా దేవుడు ఒక మాట మీకు ప్రకటించమన్నాడు. పని కట్టుకుని మీకు ఒక మంచి మాట చెప్పనా? రబ్బోని అని గుర్తుపట్టి కాళ్ళ మీద పడిపోయింది మరియా. యేసయ్య అన్నాడు, నన్ను ముట్టుకోవద్దు, నేను తండ్రి దగ్గరికి వెళ్ళాలి. నేను ఎందుకంటున్నాను తెలుసా? చావుని చంపి సమాధి గుండా చీల్చి మృతుల లోకాన్ని జయించి మరణం యొక్క పాతాళం యొక్క తాళపు చెవులు లాక్కొని బయటకు వచ్చిన తర్వాత తండ్రి ఎదుటికి వెళ్ళాలి, తండ్రిని కలవాలి, తండ్రి ముందు నిలబడాలి, తండ్రితో మాట్లాడాలి. ఈ లోపు ఎవరిని తాకడానికి వీల్లేదు. అంత కీలకమైన తరుణమును తండ్రి వద్దకు వెళ్ళుటను కూడా ఆపి ఆయన అడుగుతున్న విషయం ఏంటి తెలుసా? ఎందుకు ఏడుస్తున్నావు బిడ్డ, ఎందుకు ఏడుస్తున్నావు బిడ్డ? మీలో ఎవరికైనా డౌట్ ఉందా? అప్పుడు ప్రేమ ఇప్పుడు లేదులేండి, దేవుడికి తగ్గిపోయింది అనిపిస్తుందా? అప్పట్లో అది ప్రేమావతారం, ఇప్పుడంతా కోపావతారం అనిపిస్తుందా? వారిపై ఎందుకు అవాజ్యమైన ప్రేమ ఉంది, మన మీద లేదనిపిస్తుందా? పక్షపాతము లేని నా దేవుడు, మార్పు చెందని నిజమైన సజీవుడగు ఏకైక దేవుడు ఈ రాత్రి నీకు ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాడు. నువ్వు ఏడుస్తుంటే ఆగిపోయే దేవుడు, తండ్రి వద్దకు వెళ్ళి కలవాల్సిన వేరొకరెవరిని తాకకూడని, తాకనివ్వకూడని అంత సంక్లిష్ట గడియలో తండ్రి వద్దకు వెళ్ళుటను కూడా ఆపి ఒక క్షణం ఆగి నీ దగ్గరికి, ఎందుకు బిడ్డ ఎందుకు ఏడుస్తున్నావు, నువ్వు ఏడవలసిన పని లేదని నీకు అభయం ఇవ్వడానికి, నీకు ధైర్యం చెప్పడానికి, నీ ఏడుపును పట్టించుకునేవాడు నేను ఉన్నానని, నువ్వు ఏడిస్తే తండ్రి వద్దకు వెళ్ళటం కూడా ఆపి నీ దగ్గర ఆగి నీతో మాట్లాడి వెళతానని ఈ రాత్రి ప్రకటిస్తున్న దేవునికి స్వరమెత్తి స్తోత్రాలు చెప్పగలిగితే చెప్ప.